ఆత్మీయ తల్లిదండ్రులు వారి సేవ అనుభవంలో ఇంత గొప్ప పరిచర్య ఈ రోజు జరుగుతుందంటే దానికి పునాది ఏంటంటే మోకాళ్ళ ప్రార్థన. నిన్న రాత్రి నేను ఎందుకో ఆత్మీయ తల్లిదండ్రుల యొక్క రూమ్ లోకి వెళ్తే లైట్ అయితే ఆఫ్ చేసింది, కానీ ప్రార్థన గట్టిగా వినబడుతుంది. ఇద్దరు కూడా మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తున్నారు. సంఘం కొరకు, కుటుంబాల కొరకు, అన్నిటి కొరకు మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తా ఉన్నారు. శక్తి కొలది. మోకాళ్ళు వేయగానే అపవాది అంటాడు, నీకు ఎన్ని మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి అప్పుడే గుర్తు చేస్తాడు. లేకపోతే దేవుని కొరకు చేతులెత్తి ఆరాధిస్తున్నప్పుడే నీకు ఆ పెయిన్ ఉంది కదా, నీకు ఈ పెయిన్ ఉంది కదా, డాక్టర్ అది చేయొద్దన్నాడు కదా, ఇది చేయొద్దన్న, అవన్నీ అప్పుడే గుర్తొస్తాయి. ఉపవాసం ఉండాలంటేనే అప్పుడే అన్ని రకాల టేస్టులు గుర్తొస్తా ఉంటాయి, అన్ని వాసనలు వచ్చేస్తా ఉంటాయి. ముక్కు అన్ని రోజుల కంటే బాగా పనిచేస్తుంది శుక్రవారం. బిర్యానీ తినకపోతే ఏమైపోతుందో నా ప్రాణం అన్నట్లుగా ఒక ప్రేరేపణ. టక్కను తిను తిని, ఏం కాదులే ఏం కాదులే, మళ్ళీ చేసుకోవచ్చు ఉపవాసం, మళ్ళీ చేయొచ్చులే ప్రార్థన. మోకాళ్ళు ఏమైపోతే ఏమైపోతే ఏమవ్వో, అరిగిపో. మోకాళ్ళు ఇంకా బలపడతాయి. మోకాళ్ళు నల్లగుంటే ముఖంలో దేవుని మహిమ, దేవుని వెలుగు ప్రకాశిస్తుంది.